మరియు అటెంప్ట్ మర్డర్, రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్, తర్వాత ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతం మా దగ్గర అనిల్ రెడ్డి మరియు జగ్గారెడ్డి అలియాస్ జగదీష్ మా దగ్గర ఉన్నారు. దినేష్ కోసం వెతుకుతున్నాము. ఇంకా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయిన వారందరి కోసం కూడా ఎఫర్ట్స్ చేసి వాళ్ళందరినీ కూడా త్వరలో పట్టుకుంటామని తెలియజేస్తున్నాం.
సార్, అంటే ముద్దాయిల చేతిలో లాఠీ కూడా ఉన్నది సార్. అంటే వాడి లాఠీ వాడి కొడుతున్నట్టు.
అవును, ఆ లాఠీ కొడుతున్న వ్యక్తి దినేష్గా మనము గుర్తించాము. ఆ దినేష్ పక్కా ఊర్లో ఉన్నారని ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. మా అనుకున్న సోర్సెస్ మేరకి దగ్గరలో ఉన్నారని తెలిసింది. అక్కడ పార్టీని పంపించాము. ఆ దినేష్ను పట్టుకున్న తర్వాత ఆ లాఠీ ఆయనకి ఎలా వచ్చిందనే విషయం మనకి తెలుస్తుంది. బట్ ఆ లాఠీ ఇక్కడ పోలీస్ స్టోర్స్లో బయట అమ్ముతుంటారు. ఆ విధంగానే తీసుకుని ఉండవచ్చని మేము అనుకుంటున్నాం.
కాదు సార్, జరిగిన ఏదైతే సంఘటన జరిగింది ఆ ప్లేస్ ఎక్కడ సార్?
మ ఏది ఈ కొట్ కొట్టిండేది మన శ్రీనివాస్ మీదురుగా అనిల్ రెడ్డి ఆఫీస్, అది S V P office, bikes riders and rentals అనే ఆఫీస్ పేరుతో ఆయన ఒక ఆఫీస్ ఓపెన్ చేసుకున్నాడు.
అతను కొట్టింది.
ఆ ఆఫీస్ ద్వారా మోటార్ సైకిళ్ళు కావాల్సిన వ్యక్తులకి రెంట్కి ఇస్తుంటాడు.
సార్, అంటే ఇప్పుడు పవన్ వాళ్ళ ఫాదర్ కంప్లైంట్ ఏమని ఇచ్చినాడు? వాళ్ళ కొడుకు ఇప్పటికైనా ఆచూకీ ఏమైనా తెలిసిందా? ఎలా ఏంటి దానికి సంబంధించి ఏమన్నా మీరు వివరాలు?
యాక్చువల్గా పవన్ ఫోన్ నెంబర్ మనము తీసుకోవడం జరిగింది. పవన్ కాంటాక్ట్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదు. ఇప్పుడు వీళ్ళని మన దగ్గరున్న వ్యక్తులు అనిల్ రెడ్డి తర్వాత ఆ జగ్గారెడ్డిని విచారిస్తే నిన్న వన్ థర్టీకి వాళ్ళ ఫాదర్ అష్యూరెన్స్ ఇస్తే వదిలిపెట్టినామని చెప్తున్నారు. మనకి వాళ్ళ ఫాదర్ దానికి కూడా ఒక పార్టీని మనం పంపించడం జరిగింది. త్వరలో ఆ పవన్ కూడా ట్రేస్ చేస్తామండి.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.